జై కిసాన్ జై జవాన్ అంటుంటాం. అంటే భారతదేశాన్ని రక్షించడానికి సైనికులను ఉత్సాహపరిచేందుకు జై జవాన్ జై కిసాన్ నినాదాన్ని అందించారు. దిగుమతులపై ఆధారపడటాన్ని తగ్గించడానికి, ఆహార ధాన్యాల ఉత్పత్తిని పెంచడానికి జై కిసాన్ అనే నినాదం తీసుకొచ్చారు. దీన్ని బట్టే మన దేశానికి జవాను రైతు ఎంత ముఖ్యమో అర్థమవుతుంది. రైతన్నకు సాయం అందించడానికి జవాన్లు రంగంలోకి దిగారు. అవును, దేశానికి కూడు పెట్టే రైతన్నకు కష్టం వచ్చిందని తెలియడంతో వెంటనే జవాన్లు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా రైతన్నకు సాయం చేశారు. ఎవరో పిలిస్తే వెళ్ళలేదు, ఎవరో రమ్మంటే రాలేదు. మానవత్వాన్ని చాటుతూ రైతుకు అండగా తాము ఉన్నామంటూ తడుస్తూనే రైతన్న ధాన్యం తడవకుండా సహాయం చేశారు. ఈ ఘటన నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గం ఇబ్రహీంపేట ఐకేపీ సెంటర్ వద్ద జరిగింది. అకస్మాత్తుగా వర్షం రావడంతో రైతు ధాన్యాన్ని కాపాడుకోవడానికి నానా ఇబ్బందులు పడుతున్నాడు. అదే సమయంలో అటుగా వచ్చిన జవాన్లు వాహనం ఆపి రైతుకు సాయం చేశారు. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. మరోవైపు రైతుకు సహాయం చేసిన జవాన్లపై సోషల్ మీడియాలో ప్రశంసలు కురిపిస్తున్నారు.